Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గం జమ్మికుంట పట్టణ కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల జమ్మికుంటలో ఆనాటి పూర్వ విద్యార్థులే ఇప్పుడు ఉపాధ్యాయ కొలువులు నిర్వహిస్తున్నారు. చదివి బడిలో ఉపాధ్యాయ కొలువులు నిర్వహించడం ఆనందదాయకమని ఉపాధ్యాయులు తమ తమ అభిప్రాయాలను వెల్లడించారు.
నా పేరు బాదం సురేష్ బాబు. ఈ పాఠశాల లోపల ప్రస్తుతం ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. 1983వ సంవత్సరం లోపల ఈ పాఠశాల లోపల 8వ తరగతిలో జాయిన్ అయ్యి 86 లోపల 10వ తరగతి కంప్లీట్ చేసుకొని ఈ గ్రౌండ్ లోపలనే ఆటలు, ఇక్కడ పాఠశాల లోపల విద్యా బుద్ధులు నేర్చుకొని ప్రస్తుతం అంటే 2009 లోపల ఉపాధ్యాయునిగా మరియు ఈ 2025 సంవత్సరం లోపల ప్రధానోపాధ్యాయులుగా ఇదే పాఠశాల లోపల సేవలను అందించడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. మరి మేము ఏ విధంగానైతే డెవలప్ అయ్యామో, అభివృద్ధి అనేది సాధించామో, అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి విద్యార్థులను అభివృద్ధి దశలో నడిపించడానికి మేమందరం కూడా ఈ పాఠశాలను ప్రభుత్వం ఇచ్చినటువంటి అవకాశాన్ని చేతబుచ్చుకొని ఈ పాఠశాలలో పనిచేయడానికి సంసిద్ధులమై ఇడికి రావడం జరిగింది. ఇక్కడ ఉండేటువంటి విద్యార్థులకు మా సాయశక్తుల పనిచేస్తూ వారి యొక్క అభ్యున్నతి లోపల మేము ఒక ప్రధానమైన మెట్టుగా ఉంటామని అందరికీ హామీ ఇస్తున్నాము.
వెంకటరెడ్డి, నేను సోషల్ స్టడీస్ స్కూల్ అసిస్టెంట్గా మరి ఈ పాఠశాలలో పనిచేస్తున్నాను. నేను 1978 నుండి 1980 వరకు నేను ఈ పాఠశాలలో చదువుకున్నాను. నేను ఈ పాఠశాలలో చదువుకొని నేను ఉపాధ్యాయ వృత్తిని చేపట్టి ఇదే పాఠశాలకు మళ్ళీ ఉపాధ్యాయునిగా రావడం చాలా సంతోషపడుతున్నాను, గర్వపడుతున్నాను. ఎందుకంటే నేను త్వరలో ఇదే పాఠశాల లోపల మరి చదువు చెప్తూ ఇదే పాఠశాల లోపల రిటైర్ కాబోతున్నాను డిసెంబర్లో. కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది. దీంతోపాటు మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నాతో పాటు 8 మంది ఉపాధ్యాయులుగా ఈ పాఠశాల చదువుకున్నటువంటి వాళ్ళం ఈ పాఠశాలకు ఉపాధ్యాయులుగా రావడం, ఈ పాఠశాల అభివృద్ధి లోపల పాలు పంచుకోవాలనేటువంటి కృతనిశ్చయంతో ఉన్నాం. అదేవిధంగా మా పాఠశాలను ప్రైవేటు పాఠశాలకు ధీటుగా అభివృద్ధి చేయాలనేటువంటి లక్ష్యంతో మేమందరం ఇక్కడ చాలా కృషి చేస్తున్నాం. నాతో పాటు మరి ఈ పాఠశాల అభివృద్ధికి పాలు పంచుకున్నటువంటి మరి ఉపాధ్యాయులందరూ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.